Pawan Kalyan నటిస్తున్న Hari Hara Veera Mallu ఈ నెల 24వ తేదీన గ్రాండ్ గా రిలీజ్ కి సిద్ధమవుతోంది. ప్రస్తుతం సినిమా పోస్ట్ ప్రొడక్షన్ పనులు శరవేగంగా జరుగుతున్నాయి. అయితే ఇప్పుడు ఫిల్మ్ సర్కిల్స్ లో గట్టిగా నడుస్తున్న చర్చ ఈ సినిమా డ్యూరేషనే. ఇది ఒక పీరియాడిక్ యాక్షన్ డ్రామా కావడంతో సహజంగానే ప్రేక్షకులు ఎక్కువ Duration ఉంటుందని ఊహించుకుంటూ ఉంటారు. పీరియడ్ డ్రామాలు నార్మల్ గా 2 గంటల 50 నిమిషాలు లేదా అంతకంటే ఎక్కువ నిడివిలో ఉండే అవకాశం ఉంటుంది. కానీ Hari Hara Veera Mallu విషయంలో మాత్రం మేకర్స్ బాగా కేర్ తీసుకుంటున్నారు. విదేశాల్లో ఇప్పటికే టికెట్ బుకింగ్స్ ప్రారంభం కాగా అక్కడి లిస్టింగ్స్ ప్రకారం ఈ సినిమా నిడివి 2 గంటల 40 నిమిషాలుగా ఉండబోతున్నట్లు తెలుస్తోంది. ఇది ప్రేక్షకుల దృష్టిలో చాలా ఫ్రెండ్లీ Duration గా భావిస్తున్నారు. ఓ పీరియాడిక్ ఫిల్మ్ అయినా కూడా బోర్ కొట్టేలా కాకుండా 2 గంటల 40 నిమిషాల్లోనే ఫుల్ ఎంటర్టైన్మెంట్ ఇవ్వాలని టీం ప్లాన్ చేస్తుందట. ఈ తరహా చిత్రాల్లో పాటలు, యాక్షన్ సన్నివేశాలు ఎక్కువగా ఉండడం సహజమే. పవన్ కళ్యాణ్ లీడ్ లో ఉన్నప్పుడు ఫైట్స్ ఖచ్చితంగా పెద్ద స్కేల్లో ఉంటాయని అంచనాలు ఉన్నాయి. కానీ సినిమా మొత్తంగా ఎక్కడా కూడా అనవసరంగా లాగించకుండా అన్ని అంశాలకు సమతుల్యత ఇచ్చేలా మేకర్స్ కట్ చేస్తున్నట్లు సమాచారం. అంతేకాకుండా పీరియడ్ కథను ఆధారంగా తీసుకున్నప్పటికీ పవర్ స్టార్ అభిమానులు కోరుకునే అంశాలు action, dialogue power, mass elevation అన్నీ మిక్స్ చేసినట్లు టీం నుండి సమాచారం. ఇది సినిమాకి పెద్ద ప్లస్ అవుతుందని టాక్ కూడా ఉంది. మొత్తానికి Hari Hara Veera Mallu సినిమా 2 గంటల 40 నిమిషాల అనుకూలమైన నిడివితో గ్రాండ్ విజువల్స్, మాస్ మూమెంట్స్, అలాగే ఫీల్ గుడ్ కథతో కూడిన ఓ పక్కా పీరియడ్ యాక్షన్ ఎంటర్టైనర్గా ప్రేక్షకుల ముందుకు రానుంది.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.